హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. ఇదైతే నేను ఇక్కడ ఒక శారీ చూపిస్తున్నాను మీకు. ఇదైతే స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? లంగావోని శారీ అనమాట. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు లంగావోని శారీస్ అయితే కనిపించాయి. చాలా బాగా అనిపించింది నాకు. కలర్ కూడా నచ్చింది అనమాట. ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి అక్కడ నేను వెళ్ళినప్పుడు. సో ఉన్న వాటిలో నాకు ఇది కొంచెం బెటర్గా అనిపించింది ఈ కలర్ అయితే. Normal two fifty rupees sari అనమాట ఇది, అంతే, పెద్ద కాస్ట్ అయితే కాదు. సో అది తెచ్చుకున్నాను. అండ్ ఈ శారీ స్పెషల్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నాను అనమాట బొంగరెక్కలు అయితే. మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత నేను మిషన్ నేర్చుకున్న తర్వాత ఇప్పుడు కుట్టుకున్నాను అనమాట బొంగరెక్కలు. నాకు అందుకే చాలా బాగా అనిపించి మీకు ఇక్కడ షేర్ చేశాను. ఆ కుట్టడం అయితే బాగానే వచ్చింది. ఫిట్టింగ్ అదంతా రేపు శారీ కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందని చెప్పేసి చాలా ఎగ్జైట్ అయితే ఉంది నాకు. రేపు ఖచ్చితంగా పండుగ రోజు నేను ఈ శారీ అయితే వేర్ చేస్తాను శ్రీరామనవమికి. సో ఆ రోజు ఎలా ఉంది ఏం చెప్పేసి మీరు ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే ఈరోజే కుట్టి కంప్లీట్ చేశాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ఇంకా మీదట నేను స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెడతాను, లేదంటే జస్ట్ ఓకే. సో ఇదైతే నేను నా కోసం ఇలాగా చాలా చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు బుంగరక్కలు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు చిన్నప్పుడు వేసుకునింది. రేపు ఎలా ఉంటుందో ఖచ్చితంగా వీడియో పెడతాను, మీకు చూసేయండి. బాయ్.